అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు, ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ఆదర్శ యువ రైతుని పరిచయం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా Chintalapudi Mandal ఎండపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ Gopala Krishna గారు అతి చిన్న వయసులో ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి ప్రకృతి వ్యవసాయ విధానంలో వారు ఏమేం పండిస్తున్నారు, ఎలా పండిస్తున్నారు, అలానే మార్కెటింగ్ అనేది ఏ విధంగా చేసుకుంటున్నారు అనేది ఈ వివరాలన్నీ కూడా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే Gopala Krishna గారు, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నమస్తే అండి. నాది బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. దాంతోపాటు నేను ఎంఏ రూరల్ డెవలప్మెంట్ అనేది పూర్తి చేయడం జరిగింది.
ఆహా, ఓకే. మీరు చదువుకున్నారు బాగానే. అయితే మీరు అంటే ఈ జాబు లేదంటే ఇతర వైపు ఇంకో సైడ్ వెళ్లకుండా ఈ వ్యవసాయం వైపు ఎలా ఆకర్షితులయ్యారు, ఈ ప్రకృతి వ్యవసాయం వైపు?
ఫస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత నేను జాబ్ సెర్చింగ్లోకి చేస్తూ ఉన్న టైంలో నాకు పాలేకర్ గారి మీటింగ్ అగ్రికల్చర్ గురించి డిపార్ట్మెంట్ వారు ప్రకృతి వ్యవసాయం మీద శిక్షణ కార్యక్రమం ఉంది ఒక 7 రోజుల పాటు గుంటూరులో అని చెప్పేసి చెప్పగానే, సరే ఖాళీగా ఉన్న టైంలో సరదాగా వెళ్ళి రావచ్చు కదని సరదాగా నేను ఆ టైంకి మీటింగ్కి స్పెండ్ చేయడం జరిగింది. ఆ సమయంలో పాలేకర్ గారు 7 రోజుల పాటు కూడా చెప్పినటువంటి అంశాలు మాకు చాలా బాగా నచ్చాయి. అంటే ఈ యొక్క వాతావరణంలో జరుగుతున్న మార్పులు కావచ్చు, వ్యవసాయంలో ఉన్నటువంటి సంక్షోభాలు, అలాగే భూమిలో ఉన్నటువంటి వానపాముల గురించి ఇవన్నీ తెలుసుకున్న తర్వాత నేను పూర్తిగా సేంద్రియ వ్యవసాయపు మరలాలనే ఉద్దేశంతో ఆ టైంలో స్టెప్ తీసుకున్నాను.
కెరియర్ పరంగా అంటే మీరు అంటే జాబ్ కాదు, అంటే నేను ఈ అగ్రికల్చర్ వైపు, వ్యవసాయం వైపు వెళ్ళాలని అప్పుడు డిసైడ్ అయ్యారు.
అప్పుడు డిసైడ్ అయింది.
అది కూడా ప్రకృతి వ్యవసాయం.
అవును, నా వయసు 20 సంవత్సరాలు ఉన్నప్పుడు నేను ఈ యొక్క దీంట్లోకి రావడం జరిగింది.
ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టారు.
ప్రకృతి ఆశ్రమం ప్రారంభించాను.
మీకు అంటే వ్యవసాయం పనులు లేదంటే ఈ వ్యవసాయం టచ్ అంతకు ముందులో ఉంది?
అంత మునుపు మా నాన్నగారు వ్యవసాయేతర కుటుంబాలే, ఎందుకంటే మాకు ఆవులు ఎద్దులు బాగా ఉన్నాయి. సో నాన్నగారికి ప్రతి పనిలో కూడా నేను చేదోడు వాదోడుగా వ్యవసాయంలో అన్ని పనులు కూడా నేను చిన్నప్పటి నుంచి ఉండడం వల్ల అలవాట్లో ఇది కూడా ఎంతో కష్టం అనిపించలేదు. అందువల్ల నేను ప్రకృతి వ్యవసాయానికి మళ్ళడానికి ఈజీగా నేను రసాయనిక వ్యవసాయం.
కాకపోతే అప్పుడు రసాయన వ్యవసాయం, ఇది ప్రకృతి వ్యవసాయం.
అవును, బేసిక్గా నేను ఒక అరెకరం ఫస్ట్ స్టెప్ స్టార్ట్ చేయడం జరిగింది.
మనం ఏదో థియరిటికల్గా ఏం చదువుకున్నా సరే అది ఆ కాసేపు బాగుంటుంది, తర్వాత మళ్ళీ ఉండదన్న ఉద్దేశంతో
అవును, ప్రాక్టికల్ నాలెడ్జ్ అవసరం కాబట్టి.
మనకి సరైనటువంటి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలన్న ఉద్దేశంతో కషాయాలు, ద్రావణాలు స్వయంగా నేనే తయారు చేసుకొని ఫస్ట్ నా క్షేత్రంలో నేను అవలంబించాను. అవలంబించిన తర్వాత వానపాముల సంఖ్య కావచ్చు, భూమిలో జరుగుతున్న మార్పులు నేను గమనించిన తర్వాత పూర్తిగా ఇది చేయటం చాలా సాధ్యం, అసాధ్యం కాదు, ఇది సాధ్యమవుతుందన్న ఉద్దేశంతో నేను పూర్తిగా ఈ యొక్క వ్యవసాయం వైపు మరలడం జరిగింది.
అప్పుడు మీకు ఒక ధైర్యం వచ్చింది, అంటే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది మీలో.
అవును,
అరెకరంతో మొదలుపెట్టారు. తర్వాత ఎంత ఇప్పుడు మొత్తం మీద ఎంత వ్యవసాయం చేస్తున్నారు?
ఇప్పుడు 2 ఎకరాలన్నర మాకున్నటువంటి సొంత పొలం మొత్తం కూడా నేను పూర్తిగా ప్రకృతి సేద్యం అవలంబిస్తూ ఉన్నాను.
ఏ సంవత్సరం నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు మీరు?
2017లో అర ఎకరంతో స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు ప్రస్తుతం 2 ఎకరాలన్నరకి పూర్తిగా చేస్తున్నాను.
మీకున్న భూమి అది 2.5 ఎకరాలు.
భూమి మొత్తం చేస్తున్నాను. ఈ అర ఎకరం క్రాప్ పంట మంచి దిగుబడి వచ్చింది ఫస్ట్ ఇయర్.
ఆహా.
స్టార్టింగ్ నేను BPT 504 విత్తనాన్ని ఎంచుకోవడం జరిగింది, సోనా మసూరి. సో దీనికి వచ్చేటువంటి తెగుళ్ళు అలాగే ఇవన్నీ కూడా అరికట్టడం పూర్తిగా సేంద్రియ వ్యవసాయంలో ఉన్న కషాయాలు, ద్రావణాల ద్వారా నేను అరికట్టించాను.
ఇవన్నీ తోనే మీరు అరికట్టారు.
తద్వారా ఒక నమ్మకం అనేది ఏర్పడింది. పూర్తిగా మా నాన్నగారు కూడా ఇది చెయ్యొచ్చు, ఇది మన క్షేత్రంలో అవలంబించవచ్చు, ఆయన కూడా ఒక నమ్మకం వచ్చిన తర్వాత మంచి సపోర్ట్ అవ్వడం జరిగింది.
ఇంట్లో పేరెంట్స్ని ఒప్పించారు, అంతవరకు గుడ్. అంటే మీ ప్రాక్టికల్గా మీరు చేసి ప్రూవ్ చేసుకున్నారు. ఇప్పుడు మీకున్న వ్యవసాయ భూమిలో అంటే ఏమేమి పంటలు పండిస్తున్నారు?
ప్రస్తుతం మేము వరి, కూరగాయలు పండిస్తూ ఉన్నాం అండి. కూరగాయలు వచ్చేసి బీర, ఆనప, కాకర పండిస్తూ ఉన్నాం. వరిలో వచ్చేసి ప్రస్తుతానికి దేశవాళీ విత్తనాలు కుజుపటాలియా, ఇంద్రాణి, అలాగే BPT 504 అంటే సోనా మసూరి, సాంబా మసూరి అంటాము. ఈ రకాలు మేము ప్రస్తుతం సాగు చేయడం జరుగుతుంది ఖరీఫ్కి.
మార్చుకుంటూ అట్లా వేస్తూ వస్తున్నారు.
అవును, ఖరీఫ్కి ప్రస్తుతము ఇప్పుడు మేము సోనా మసూరి అలాగే ఇంద్రాణి వంగడాలను మేము పెట్టడం జరిగింది.
ప్రజెంట్ ఏమున్నాయి ఇప్పుడు మనకి? ప్రజెంట్ ఈ 2 వెరైటీస్ ఉన్నాయి.
ఈ 2000 రకాలు పెట్టడం జరిగింది.
ఓకే, మీ వరి సాగులో మీ ప్రాక్టీసెస్ గురించి ఇప్పుడు చూద్దాం.
ఓకే.
Gopala Krishna గారు, అంటే మీరు చేస్తున్న వ్యవసాయంలో ప్రధానంగా వరి సాగు అనేది ఉంది కదా. ఈ వరి పంట వేసే ముందు భూమికి అంటే ఎలాంటి సేంద్రియ ఎరువులు మీరు అందించడం జరుగుతుంది?
వరి పంట వేసే ముందు తొలకరి జల్లుకు ముందు మేము ఏం చేస్తామంటే అండి, దాదాపుగా 45 రోజుల ముందుగానే నవధాన్యాల విత్తనాలు, దీన్ని మనం PMDS సాగు అంటారు, 30 రకాల విత్తనాలు మేము వేస్తాము. వీటితో పాటు అవును
అంటే నవధాన్యాలు అంటే 9 వస్తుంది కదా, అంటే మీరు 30 రకాలు వేస్తున్నారు.
నవధాన్యాలు 9 రకాల జాతులు అనమాట. పప్పు జాతి, నూనె గింజల జాతి, అలాగే వీటితో పాటు కొన్ని రకాలైనటువంటి జాతులు, నూనె గింజలు, సుగంధ ద్రవ్యాలు, అలాగే ఆ కూరగాయలు, ఆకుకూరలు, అంటే సృష్టిలో దొరికేటువంటి అన్ని రకాల గింజలను మనము దాదాపు 30 రకాల పైబడి ఇంక్లూడ్ చేస్తామండి.
సుగంధ ద్రవ్యాలు ఇంక్లూడ్ చేస్తారు.
అందరూ కూడా 10 నుంచి 12 కేజీలు వేస్తే ఈ సంవత్సరం మేము కొత్తగా మనం ఎక్స్పెరిమెంటల్గా 20 కేజీలు విత్తనాలు మనము ఎకరానికి వేసుకోవడం జరిగింది.
ఎకరానికి వేసి అంటే ఎన్ని రోజులు ఉంచారు మీరు?
మేము పూత దశ 40 రోజుల వరకు మనకి ఫ్లవరింగ్ స్టేజ్ వస్తుందండి. ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చిన తర్వాత మన భూమిలో కల్లీలు దున్నేస్తాం.
అంటే ముందుగానే డైరెక్ట్గా చాలామంది దున్నేస్తారు. దున్నకుండా మేమేం చేసామంటే పశువులకి మేత, మాకు ఆవులకి అలాగే గేదెలకి మేతగా దాన్ని మనం మేపడం జరిగింది. అనంతరం ఆ యొక్క వేరు వ్యవస్థలో ఉన్నటువంటి ఏదైతే రైజోబియం మెటాబలిజం బ్యాక్టీరియాస్ ఉన్నాయో ఆ బ్యాక్టీరియాస్ని భూమిలో, ఆ జీవన ఎరువుల్ని భూమిలో ఇంక్లూడ్ చేసాం. తర్వాత మేము దమ్ము ముందు ఒక ఆఖరి దుక్కులో మేము దాదాపుగా 400 కేజీల ఘనజీవామృతాన్ని మనం వేసుకోవడం జరిగింది. తర్వాత మనము ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ వచ్చేసి ఇంకా ప్యాడీ మనం విత్తనాన్ని ఎంచుకొని నారుమడి సిద్ధంగా దాదాపుగా మనకి విత్తనం వచ్చేసి వరి విత్తనము 12 కేజీలు విత్తనం సరిపోతుందండి ఎకరానికి.
విత్తనం ఎంత విత్తనం తీసుకున్నారు ఎకరానికి? ఏ పద్ధతిలో మీరు ఈ వరి నాటు వేయించడం జరిగింది?
ఇప్పుడు లైన్ సోయింగ్ అనేది మేము వేయడం జరిగింది.
ఆహా.
యాక్చువల్గా మనమంతా కూడా లైన్ సోయింగ్ వేసాము. దుబ్బు ఎక్కువ, సూర్యరశ్మి ఎక్కువ, దుబ్బు ఎక్కువ పట్టడం వల్ల మనకి అంతా కూడా పొలం అంతా కూడా కంపించిపోయి కనిపిస్తూ ఉంది.
ఆహా.
సో దీనివల్ల ఏంటంటే 40 నుంచి 50 పైబడి దుబ్బులు ఎక్కువ చేస్తూ ఉంటాయి.
విత్తన శుద్ధి చేసుకున్నారా
ప్రధానంగా మనం ఏంటంటే బీజామృతంతో విత్తనాలని విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే విత్తనానికి శిలీంద్ర నాశిని అంటే వివిధ ప్రాంతాల నుంచి ఆ ప్రయాణంలో వస్తూ ఉంటాయి కాబట్టి దాన్ని మనము గూడ్స్ నుంచి వస్తూ ఉంటాయి కాబట్టి దాని నుంచి వచ్చే విత్తనం నుంచి వచ్చే తెగుళ్ళు అరికట్టడానికి బీజ్ అంటే విత్తనం అనమాట. బీజామృతంతో మనం ప్రకృతి వ్యవసాయం మొదటి సూత్రం అనమాట. దీన్ని మనం బీజామృతం విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఆ విత్తనాలను సంరక్షించుకోవచ్చు, ఎటువంటి తెగుళ్ళు గట్లా రాకుండా అరికట్టచ్చు అనమాట ఈ బీజామృతంతో.
మీరు? అంటే వరిలో అంటే దేశీ వెరైటీస్ అంటే నాటు రకాలకు వెళ్ళారు. అంటే ఈ నాటు రకాలు ఉన్న గొప్పతనం మీరు ఏం గ్రహించారు?
దేశీ విత్తనాలకి ఏంటంటేనే దేశీ అంటే పూర్వం ఎప్పటి నుంచో ఉన్నట్టు వాడుకలో ఉన్నటువంటి విత్తనాలు నాటు రకాలు అంటారు.
అవును, నాటు రకాలు అంటాం.
దీనికి ఆల్రెడీ ఆ భూమిలో ఆ భూమికి ఆ సూక్ష్మజీవులకి ఉన్నటువంటి కనెక్షన్ అనమాట. అంటే ఆ విత్తనంలోనే ఆ సంబంధం, అవినాభావ సంబంధం ఉంది.
సంబంధం అనేది అవినాభావ సంబంధం.
ఆ యొక్క విత్తనంలోనే అనేక రకమైన కోట్లాను కోటి సూక్ష్మజీవులు ఉన్నాయి. అందువల్ల ఎందుకంటే ఆ విత్తనానికి మనం ఎటువంటి జీవామృతం గట్ల ఘనజీవామృతం గట్ల ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ విత్తనాన్ని తయారు చేసుకుంటుంది అన్నీ కూడా, దాన్ని మనం సంరక్షణిస్తే చాలండి. అందువల్ల దానికి ఉన్నటువంటి will power, ఆ విత్తనం నుంచి వచ్చిన బియ్యం కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మనిషి దృఢంగా ఉండడం, శారీరకంగా మానసికంగా అనేక రకాలుగా కొన్ని రకాలైనటువంటి విత్తనాలు ఉన్నాయి. అట్లాంటి విత్తనాలు మనం ఎంపిక చేసుకోవడం జరిగింది.
అంటే మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి వాటిలో.
అవును
ఇంకొకటి మరి అంటే విత్తనాలన్నీ కూడా అంటే మీరు డిఫరెంట్ వెరైటీస్ వేస్తూ వచ్చారు కదా, ఇవి ఎక్కడి నుంచి మరి సేకరిస్తున్నారు?
అవును.
అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం వేస్తున్నారు, ఒక సంవత్సరం ఇంకోటి, ఇంకొక సంవత్సరం అట్లా వేస్తున్నారు కదా, అవి మీరు ఎక్కడి నుంచి సేకరించగా?
ఫస్ట్ 2017లో నేను పాలేకర్జీ మీటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని స్టాల్స్ పెట్టడం జరిగింది. విజయరామ్ గారు సేవ్ సంస్థ నుంచి ఫస్ట్ 100 గ్రాములు 100 గ్రాములు చొప్పున ఇవ్వడం జరిగింది మాకు. 100 గ్రాములు నేను డెవలప్ చేసి దాన్ని ఒక 15 కేజీలు 20 కేజీలు విత్తనం చేసిన తర్వాత ఒక రైతుకి 2-3 కేజీలు చొప్పున ఇచ్చి విత్తనాన్ని డెవలప్ చేసుకోవడం జరిగింది. సో ఇట్లా ప్రతి సంవత్సరం కూడా ఎవరైతే రైతులు ఉన్నారో వారి దగ్గర నుంచి విత్తనాన్ని తీసుకోవడం, నా దగ్గర నుంచి విత్తనం వారికి ఇవ్వడం, ఎక్స్చేంజ్ చేయడం వల్ల ఏంటంటే విత్తనం ఖర్చులు కావచ్చు, ఆటోమేటిక్గా ఒక రకంగా ఏంటంటే విత్తన మార్పిడి చేయడం వల్ల ఏంటంటే ఆ విత్తనాన్ని మనం సంరక్షించిన వాళ్ళు అవుతాం అనే ఉద్దేశంతో నేను ఇట్లా ఈ విధంగా సేకరణ చేస్తున్నాను.
అలా అలా మీ చేతిలో సర్క్యులేట్ అవుతూ ఉంది. ప్రజెంట్ ఉన్న వెరైటీస్ ఏంటి?
ప్రస్తుతం ఇంద్రాణి, అలాగే బీపీటీ సోనా మసూరి, ఇది సోనా మసూరి, అలాగే ఇంద్రాణి దీని పక్కన వేసామండి.
ఇది వచ్చేసి ఓకే.
ఇప్పుడు మీరు వరి ఇప్పుడు ఇదేసి పంటకాలం ఎంత సోనా మసూరి ఇది?
సోనా మసూరి దాదాపుగా 85 రోజుల నుంచి 90 రోజులు పైబడి ఉందండి. ఇంకొక 30 రోజులకి మనకి పూర్తిగా హార్వెస్టింగ్ వచ్చేస్తుంది. 25 రోజులకి హార్వెస్టింగ్ అయిపోతుంది.
మొత్తం పంటకాలం 110 రోజులు.
110 రోజులు, 125 రోజులకు వస్తుందండి ఇది పంట.
ఓకే.
మన విత్తనం వేసిన కాడ నుంచి కోసేంత వరకు 120 రోజులు వస్తుంది.
దగ్గర నుంచి ఇప్పుడు కంకితో ఉంది, కంకి వేసి
అవును, ఇప్పుడే బయటకు వస్తుందండి కంకి, పాలు పోసుకుంటుంది.
పాలు పోసుకుని ఎక్కువ వేస్తున్నారు కదా. సోనా మసూరి కూడా వేయడానికి రీజన్ ఏంటి?
ఎక్కువగా ఇది తినడానికి అలవాటు పడుతున్నారు కొంతమంది పిల్లలకి. అలాగే ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ సోనా మసూరిని ఎక్కువ ఇష్టపడుతున్నారు కాబట్టి దీన్ని మనం ఈ పద్ధతిలో అవలంబిస్తూ ఉంది, సేంద్రియ పద్ధతిలో.
సేంద్రియ పద్ధతిలో.
అది కాకుండా సోనా మసూరి కొంచెం కొంచెం దిగుబడి ఎక్కువ వస్తుందన్న ఉద్దేశంతో దీన్ని పెట్టడం జరిగింది.
ఇది ఎంత ప్లేస్లో వేశారు సోనా మసూరి?
ఒక ఎకరన్నర సుమారు మనము సోనా మసూరి వేయడం జరిగింది.
ఇంద్రాణి
ఇంద్రాణి దాదాపు ఒక 70 సెంట్లు పైబడి మనము ఇంద్రాణి వేసుకోవడం జరిగింది.
వేశారు. సోనా మసూరి అంటే ఎంత పడి దిగుబడి వస్తుంది మీకు ఎకరానికి
సోనా మసూరి ఇప్పుడు మనకి 32 బస్తాలు ఈజీగా.
లాస్ట్ అనుభవాన్ని బట్టి?
లాస్ట్ మేము సీసీ ఎక్స్పెరిమెంటల్ చేసామండి. క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్ అంటారు. పంట కోత ప్రయోగం చేసి నిర్వహించగా మాకు మంచి దిగుబడి వచ్చింది. ఇది కాకపోతే దాన్ని హార్వెస్టింగ్ చేశాక 32 బస్తాలు 33 బస్తాలు మనకి బాగా వచ్చిందండి. ఒక ఎకరంలో 33 సాధించడం అంటే మామూలు విషయం కాదు. పక్కన ఉన్నటువంటి రసాయనిక రైతులు కూడా అదే దిగుబడి తీస్తున్నారు, ఖర్చు ఎక్కువ పెడుతున్నారు, రిస్క్ ఎక్కువ ఫేస్ చేస్తున్నారు, మార్కెటింగ్ కూడా చాలా తక్కువగా అమ్ముతున్నారు. దీన్నే నేను బియ్యంగా మార్చి మార్కెట్ కూడా చేస్తున్నాను.
ఇప్పుడు మనం నెక్స్ట్ ఇంద్రాణి తీసుకున్నట్లయితే దానిలో ఉన్న స్పెషాలిటీస్ ఏంటి?
ఇంద్రాణి అంటే పూర్వం కాలంలో ఇంద్రాణి కూడా సేమ్ 120 రోజులకు వస్తుందండి.
దాని పంటకాలం ఎంత?
ఇంద్రాణి అంటే మనకి భాషలో మహాభారతం ఇతిహాసంలో ఇంద్రాణి అంటే ఒక మంత్రం ఉందన్నమాట. అది మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గించేటువంటి మంత్రం చెప్తారు. దానికి ఆ వెరైటీని పేరు పెట్టడం జరిగింది ఇంద్రాణి. అలాగే బోన్స్లో కాల్షియం పెంచుతుంది. ఆ చిన్నపిల్లలు బాగా దృఢంగా తయారవడానికి ఇంద్రాణి అనే వెరైటీ బాగా పనిచేస్తుంది. దీన్ని పొడవుగా ఉంటుంది, కొంచెం సెంటెడ్ వెరైటీ కూడా దీన్ని. అంటే ఒక ఇంట్లో వండితే దాదాపుగా మన ఇంట్లో చుట్టుపక్కల 10 కుటుంబాలకి 10 ఇంట్లకి వాసన వస్తుంది అనమాట, అంత స్మెల్ వస్తుంది అనమాట వండేటప్పుడు.
ఆ అరోమా అనేది వస్తుంది.
వెరైటీ
ఆ గింజ స్వభావం ఏ విధంగా ఉంటుంది? అంటే లావా, సన్నమా, మీడియం?
చాలా సన్నగా ఉంటుందండి. సోనా మసూరి కంటే చాలా సన్నగా ఉంటుంది, అత్యంతగా క్వాలిటీతో అంటే షైనింగ్ కలిగి ఉంటుంది, చూడగానే కనిపిస్తూ ఉంటుంది.
ఆహా. ఆహా.
కొంచెం పొడవు ఉంటుంది గింజ, తద్వారా ఎక్కువగా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు.
అంటే దీనికి కాంపిటీషన్గా అది ఉండట్లేదా? అంటే ఇప్పుడు అది కూడా సన్నం వెరైటీ అంటున్నారు కదా, మరి ఇంద్రాణిని ఎవరు ప్రిఫర్ చేస్తున్నారు ఎక్కువ?
అవును, ఇంద్రాణి చాలామంది చిన్నపిల్లలకి ఎక్కువ పెట్టడానికి ప్రిఫర్ చేస్తున్నారు. కొంచెం ధర ఎక్కువ అయినా సరే కొనుక్కుంటున్నారు. దాన్ని మేము 100 రూపాయల నుంచి 120 రూపాయల వరకు విక్రయిస్తూ ఉన్నాం బియ్యాన్ని. మంచి డిమాండ్ ఉంది. ఎక్కువ సెంటెడ్ వెరైటీస్ తినకూడదన్న ఉద్దేశంతో ఆ రెండు కాంబినేషన్ తీసుకుంటా ఉన్నారు.
కాదు, అదేలేండి, ఈ కస్టమర్స్ కూడా ఉంటారు కాబట్టి. దాని పంటకాలం ఎంత అన్నారు?
అది 120 రోజులకు వచ్చేస్తుందండి మనకి.
అది 120 రోజులు. ఓకే. ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది అది? అక్కడే ఉన్నట్టుందిగా.
ఇప్పుడు ఇంకా ఒక 1 వీక్లో మనకి హార్వెస్టింగ్కి వచ్చేస్తుందండి. పూర్తిగా కంకి బయటకు వచ్చేసింది. 1 వీక్లో మంచి దిగుబడి వస్తుంది అది కూడా.
మరి మీరు పంట వేసే ముందు కొన్ని మాన్యూర్స్ ఇచ్చారు. మరి ఈ పంట కాలంలో భూమికి ఎట్లాంటి మాన్యూర్స్ ఇస్తున్నారు? అంటే పంట హెల్తీగా పెరగడానికి
పంట నాటిన 30 రోజుల్లోపు మేము 2 సార్లు జీవామృతం అనేది ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఏ విధంగా స్ప్రేనా పారిస్తున్నారా ఎలా?
కింద పారించడం జరుగుతుందండి. సహజంగా లాస్ట్ ఇయర్ నెలకి 15 రోజులకు ఒకసారి జీవామృతం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం మేము కొంచెం నవధాన్యాలు ఎక్కువ వేయటం వల్ల ఆ జీవామృతం కూడా ఇవ్వకూడదన్న ఉద్దేశంతో ఆపేసాం.
ఆహా.
అప్పటికి 4 టైమ్సే మేము 4 సార్లు మాత్రమే జీవామృతం ఇవ్వడం జరిగింది. అంటే నెలకు ఒకసారి మాత్రమే మేము జీవామృతం ఇవ్వడం జరిగింది.
పంటలో అంటే ఇది గ్రోత్ కానీ ఏం తగ్గలేదు మీకు?
ఎక్కడ కూడా గ్రోత్ కానీ ఇంకొకటి తెగుళ్ళు కూడా ఎక్కడ కూడా తెగుళ్ళు రాలేదు.
ఓకే, దానికి కారణం మీరు
సహజంగా నవధాన్యాల యొక్క ప్రాముఖ్యత వల్ల మేము ఇది గమనించడం జరిగింది, దాని యొక్క ప్రాముఖ్యత బాగా ఉందని. ఇప్పటికి మేము ఒకసారి తూటుగా అడ్వాన్స్గా తూటుగా కషాయం స్ప్రే చేసాం. యాక్చువల్గా బీపీటీకి ఏంటంటే బీపీహెచ్ వస్తుంది, అంటే మనకి సుడిదోమ ఎక్కువ వస్తుంది దీంట్లో. ఆ సుడిదోమ ప్రభావం కూడా ఎక్కడ కూడా మనకి పంట లేదు.
కనపడలేదు.
ఎందుకంటే అడ్వాన్స్గా ముందు స్ప్రే చేస్తే బెటర్ అని డ్రోన్తో స్ప్రేయింగ్ చేయించాను. చాలా బాగా ఉంది. ఒకసారి మాత్రమే growth promoter fish amino acid spray చేయించాను.
ఈ సోనా మసూరి హైట్ ఎంత వస్తుంది? ఇంద్రాణి హైట్ ఎంత పెరుగుతుంది?
సోనా మసూరి దాదాపుగా 3.5-4 అడుగులు వస్తుంది. అదే ఇప్పుడు ఇంద్రాణి కూడా సేమ్, ఇంకా పొట్టి రకం 3 అడుగుల నుంచి 4 అడుగులు మాత్రం వస్తుంది.
ఆహా. ఇది దుబ్బు ఎలా ఉంటుందండి? దుబ్బు శాతం ఎలా ఉంటుంది ఈ రెండిట్లో చూస్తే?
ప్రస్తుతం దుబ్బిది 43 చిల్లలు చేసిందండి.
ఆహా.
ప్రాక్టికల్గా మనం లెక్కేసినా కూడా ఇలాగే ఉంటుంది. ఇంద్రాణి కూడా 38, 36 చిల్లలు, యావరేజ్కి 36 చిల్లలు చేసింది. దుబ్బుకి బాగానే ఉంది.
మరి అంటే కలుపుని మరి నివారణ కోసం ఏమన్నా చేస్తున్నారా? మధ్యలో తీయించడం లాంటివి?
కలుపు నివారణకి ఒకసారి ఫస్ట్ మేము నాటేసిన 25 రోజులలోపు ఒకసారి కలుపు తొక్కిచ్చేవాళ్ళము.
తొక్కించడం అంటే
అంటే మనుషులతో సరే అట్లా ఎక్కడన్నా
తీస్తారా తొక్కిస్తారా?
తీస్తాను, తీసేసిన తర్వాత తొక్కిచ్చేస్తే తొక్కడం వల్ల ఏంటంటే దుబ్బు పెరుగుతుందండి.
అదే. ఆహా.
దాంతోపాటు వేడర్ ఉంది, పవర్ మన కోనోవేడర్ మన దీంతో కూడా మేము వేడర్ తిప్పడం వల్ల ఏంటంటే కొంచెం దుబ్బుకి సూర్యరశ్మి తగలటం వల్ల దుబ్బు కూడా ఏంటంటే తగలటం వల్ల అది కదిలిపోయి దుబ్బు ఎక్కువ చేయడానికి ఆస్కారం ఉంది.
ఇక్కడ మీ గట్టు పైన చూస్తే అక్కడ కొబ్బరి చెట్టు పైన పక్షుల గూళ్ళు కనిపిస్తున్నాయి, అంటే న్యాచురల్గా.
అవునండి,
దానికి కారణం ఏమై ఉండొచ్చు?
మేము వాడేటువంటి రసాయనిక ఎరువులు వాడటం వల్ల ఏంటంటే బయట వాళ్ళు అన్నీ కూడా పక్షులు చనిపోవడం వివిధ రకాలుగా చనిపోతాం ఇది అవుతూ ఉంటాయి, వెళ్లకుండా ఉంటాయి.
అంటే ఆ పరిసర ప్రాంతాల్లోకి వెళ్లకుండా ఉంటాయి ఆ స్మెల్కి కానీ ఆ పవర్కి.
మాకు పక్షులే ఒక శాస్త్రజ్ఞులు అనమాట. అంటే సహజంగా పురుగులకి మనం ఎట్లాంటి ఏం స్ప్రే చేయకుండా అవే మేము బాట్ టిప్స్ పెడతాం. అంటే పక్షి స్థావరాలు ఏర్పాటు చేస్తాం.
అవును, ఓకే.
అవి ఏర్పాటు చేయడం వల్ల ఏంటంటే అవి ఆటోమేటిక్గా వచ్చేసి తినేస్తాయి అనమాట. సో మనం ఎటువంటి న్యాచురల్గా ప్రకృతిలోనే అవంతా కూడా జరుగుతూ ఉంటాయి అనమాట. సో మనం సహజంగా ఎట్లాంటి కూడా చర్యలు చేయాల్సిన అవసరం లేదన్న ఉద్దేశంతో ఫెరమోన్ ట్రాప్స్ మనం తీసేసి జరిగింది.
మరి దిగుబడి ఏ విధంగా ఉందంటే?
ఇంద్రాణి వెరైటీ వచ్చేసి 32 బస్తాలు 30 బస్తాలు హైయెస్ట్ అవుతుంది.
ఆహా. మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు? అంటే మార్కెటింగ్ స్ట్రాటజీ మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
మార్కెటింగ్ విషయం వచ్చేసరికండి, ఫస్ట్ మార్కెటింగ్ వల్ల నేను ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలోకి రావడం జరిగింది. సహజంగా సత్తుపల్లిలో మాకు పక్కన సిటీలో ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ టైప్ అయి నేను మార్కెటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది.
హుహు.
రీసెంట్గా ఒక 8 months back నేను కిసాన్ అంగడి అనేటువంటి సంస్థను స్టార్ట్ చేశాను.
ఓకే. దాని కాన్సెప్ట్ ఏంటి?
ఈ కిసాన్ అంగడి ఏంటంటే డైరెక్ట్ కస్టమర్ డైరెక్ట్ రైతుని అప్రోచ్ అవ్వడానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
సో మేము కొంతమంది రైతులందరం కూడా సామూహికంగా గ్రూప్గా ఏర్పడి ఫస్ట్ ఒక వాట్సాప్ గ్రూప్గా స్టార్ట్ అయ్యి మా దగ్గర ఉన్నటువంటి పంటని మేము కొంతమంది కస్టమర్స్ ఆల్రెడీ నా దగ్గర ఉన్నటువంటి వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వారికి చేరువయ్యే దశలో ఇది స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టైంలో నేను దీన్ని వెబ్ బేస్డ్ వెబ్సైట్గా తీసుకొచ్చి వెబ్సైట్లో కషాయాలు ద్రావణాలతో పాటుగాను కొన్ని రైస్ వెరైటీస్ కూడా ఇందులో అప్లోడ్ చేయడం వల్ల చాలామంది రైతులు కిసాన్ అంగడిలో జాయిన్ అయ్యి వారి దగ్గర ఉన్న పంటని మా వాట్సాప్ గ్రూప్ ద్వారా అలాగే మా వెబ్సైట్లో మేము అప్లోడ్ చేయడం వల్ల వినియోగదారు నేరుగా ఎక్కడంటే అక్కడ డెలివరీ ఇవ్వడానికి జరుగుతుందండి.
హుహు.
యాక్చువల్గా ఇది నా కోసం పెట్టుకున్న ఇది కాదు, రైతులు ఆంధ్ర తెలంగాణ తెలుగు రైతులు ఇట్లా ప్రకృతి వ్యవసాయం చేసి చాలామంది నష్టాల్లో అంటే మార్కెటింగ్లో చాలా సమస్యలు తలెత్తుదనే ఉద్దేశంతో కిసాన్ అంగడిని స్టార్ట్ చేసి అట్లాంటి రైతులకు మనం అండగా ఉండాలనే ఉద్దేశంతో నేను కిసాన్ అంగడి ఒక స్టార్టప్ బేస్డ్ మార్చాను.
అంటే రైతులందరికీ ఇది ప్రయోజనకరమైంది.
రైతులందరికీ ఉపయోగంగా ఉంటుందండి.
హుహు. హుహు.
వీటితో పాటు కిసాన్ అంగడి ద్వారాగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కూడా మేము ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన పాఠాలను బోధించడం జరుగుతుంది.
హుహు.
వారికి ఒక కోర్స్ పెట్టి వారిని కూడా మా క్షేత్రస్థాయిలో పొలంలోకి తీసుకొచ్చి పెస్ట్ మేనేజ్మెంట్, డిసీజెస్ మేనేజ్మెంట్, అలాగే 365 DGC గురించి ఇవన్నీ చెప్పడం ద్వారాగా వారు కూడా ఇన్స్పిరేషన్ అయ్యి వారు మా ఎటువంటి రైతు ఎవరైతే రైతులు ఉన్నారో అట్లాంటి రైతులకు వీళ్ళు హెల్ప్ఫుల్గా పనిచేస్తూ ఉన్నారు విద్యార్థులు.
హుహు. హుహు. ఓకే. అంటే మీ యాక్టివిటీస్ అన్నీ చాలా బాగున్నాయండి. మీకు అంటే ఇంత యాక్టివ్‌గా ఉన్నారు కదా!
ఎక్కువ
అంటే మీకు ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో మీరు ఏమన్నా అవకాశం దొరకలేదా?
ప్రకృతి వ్యవసాయంలో ప్రస్తుతం నేను డిజిటల్ L2గా పనిచేస్తూ ఉన్నాను.
ఆహా!
దానిలో చేస్తూ ఇంకా నేను ఆ క్షేత్రంలో ఉన్నటువంటి వ్యవసాయం చూసుకోవడం, మా నాన్నగారు సాయంతో కొంతమేర చేస్తున్నాను.
ఓకే. హుహు. హుహు.
అందువల్ల
ఓకే. ఆ విభాగంలో కూడా ఉన్నారు.
సేవలు అందిస్తూ ఉన్నానండి.
హుహు.
ప్రకృతి వ్యవసాయం రైతు సాధికార సంస్థలో ఏలూరు జిల్లాలో ప్రస్తుతం ట్రైనర్గా అలాగే L2 డిజిటల్గా నేను వర్క్ చేస్తాం జరుగుతుంది.
హుహు. ఓకే. చాలా బాగుందండి. అయితే మీరు దీనిపైన ఎంత ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది? అంటే ఖర్చులు ఏ విధంగా ఉంటున్నాయి? అంటే మీరు PMDS వేసిన దగ్గర నుంచి తీసుకున్నట్లయితే పంట కోత కోసి మీ ఇంటికి వచ్చే వరకు ఖర్చులు ఏ విధంగా ఉంటున్నాయి?
సహజంగా మనము ఒక ఎకరంలో మనం వరి సాగు చేయడానికి ఎక్కువగా దమ్ములకి దుక్కులకి ఎక్కువ ఖర్చు పెడతా ఉంటారు.
హ్మ్.
వీటితో పాటు అదనంగా యూరియా డిఏపీలకి ఎక్కువ ఖర్చు పెడతా ఉంటారు రైతు సోదరులందరూ రసాయనిక వ్యవసాయంలో వచ్చేసి.
రసాయనిక ఎరువులు.
కానీ మాకు ఇక్కడ సహజంగా ఏంటంటే ఫస్ట్ ఒక నవధాన్యాలకి నుంచే స్టార్ట్ అవుద్ది ఖర్చు.
హ్మ్.
ఒక 800 రూపాయలు మనం ఖర్చు పెట్టుకున్నట్లయితే దాదాపుగా 10 బస్తాల డిఏపి యూరియా వేసినంత బలం వస్తుందండి.
హ్మ్.
అక్కడ మనకి తర్వాత మనకి మన దగ్గర ఉన్నటువంటి ఆవుల ద్వారా పేడ మూత్రం ఏదో కలెక్ట్ చేసుకొని దాన్ని ఘనజీవామృతంగా తయారు చేసుకుంటాం.
పేడ, మూత్రం.
ఘనజీవామృతాలు కూడా బెల్లం కూడా మేము ఖర్చు పెట్టమండి.
హుహు.
మాకు దగ్గరగా ఉన్నటువంటి తాటి చెట్లు మా గట్లు వెంబడే ఉన్నాయి.
అవును.
సో ఆ తాటి చెట్ల నుంచి సేకరించినటువంటి తాటి గుజ్జుని మేము స్టోర్ చేసుకుంటాం, సంవత్సరం పాటు ఉపయోగించుకుంటాం.
తాటిపళ్ళు తీసుకొచ్చి. హుహు.
దాన్ని మేము బెల్లంగా వాడతాం. పప్పు దినుసుల పిండి కూడా ఉలవలు మన పిఎండిస్ ద్వారా వచ్చినటువంటి కొన్ని జాతులు మేము తీసుకొని దాన్ని మేము డైల్యూట్ చేయడం జరుగుతుంది.
హుహు.
తర్వాత మేము దీనికి కషాయాల ద్రావణాలు అంటే కేవలం ఒక 2000 రూపాయల్లో ఒక సీజన్ అయిపోతుంది.
హుహు.
మనకు ఉన్నదల్లా ఏంటంటే ఇప్పుడు కూలీల ఖర్చు ఒకటి నాటు వేసినందుకు ఒక 2500 నుంచి 3500, కలుపుకు ఒక 2000, మొత్తం మీద ఒక 25,000తో పూర్తిగా మనకి ఇంటికి జరుగుతుంది.
కలుపు తీయించినందుకు. హుహు.
హార్వెస్టింగ్ టు టైం హార్వెస్టింగ్ అయిపోయేంత వరకు బస్తాలు లోడ్ చేసి మనకి 26,000 నుంచి 27,000 మధ్యలో మనకి అవుతాయండి.
25,000. ఆహా! మీరు బియ్యంగానే చేసి అమ్ముతున్నారు.
అవునండి.
ఆదాయం ఏ విధంగా ఉంటుందండి? ఖర్చులు ఆదాయం ఎంత వస్తుంది? దానిలో ఖర్చులు 26,000, 27,000 తీసేయంగా ఎంత మిగులుతుంది మీకు?
ఇప్పుడు మనకి బియ్యంగా మార్చడానికి ప్రస్తుతం ఈ 30 బస్తాలు 32 బస్తాలు అవుతాయి.
హ్మ్.
ఈ 32 బస్తాలు కూడా నేను విక్రయించడానికి ఆల్రెడీ ఇవంతా కూడా ఆర్డర్స్ రెడీగా ఉంటాయి అన్నమాట.
ఆహా!
ఏ సంవత్సరానికి వస్తుంది ఇది స్టోర్ చేస్తాను ఒక 6 నెలల పాటు స్టోర్ చేస్తే మనకి 32 బస్తాలలో 30 బస్తాలు అవుతాయి.
హుహు.
ఈ 30 బస్తాలు మనం ఆడించినట్లయితే బస్తా మనకి యావరేజ్గా 3200 పడుతుంది.
హుహు.
అంటే ఒక్కొక్క బస్తా వచ్చేసి 75 కేజీల బస్తా 50 కేజీల బియ్యం వస్తాయి.
హ్మ్.
ఈ 50 కేజీల బియ్యంలో ఒక్కొక్క 25 కేజీల ప్యాకెట్ వచ్చేసి మనం 1500 నుంచి 1600 అట్లా అమ్ముతా ఉండి.
హ్మ్.
25 కేజీల బ్యాగ్ వచ్చేసి 1500 నుంచి 1600 ఆ డిమాండ్ బట్టి మనం ఇవ్వడం జరుగుతుంది.
హుహు. హుహు.
వీటి ద్వారా తవుడు నూకలు కూడా వస్తాయి, అవి మా పశువులకు ఉపయోగపడతాయి.
ఆహా! హుహు.
దాన్ని కూడా అంచనా వేసుకుంటే అది ఇంకా మనకు ఆదాయమే.
అవును. వాల్యూ. సో, ఎంత ఆదాయం వస్తుంది మీకు?
దాదాపుగా 1,50,000 చిల్లరు మనకి 1,50,000 ఒక ఎకరం నుంచి.
యావరేజ్ ఎకరం నుంచా? హుహు. ఎకరం నుంచి 1,50,000 అంటే ఆదాయం వస్తుందంటే గ్రేటే. దానిలో ఒక 26,000 తీసేయొచ్చు.
అవునండి, ఒక 50,000 తీసేసుకున్నా సరే యావరేజ్గా 1,00,000 రూపాయలు నెట్ ఇన్కమ్ మిగులుతుంది మనకి.
ఆ! ₹1,00,000. హుహు. మంచి ఆదాయం.
ఇక్కడ మనం అవును మనకి వాల్యూ అడిషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. చాలామంది రైతులు వడ్లుగా అమ్మేయడం వల్ల ఏంటంటే 2000కి 2500 కొనుక్కుంటున్నారు. కొంచెం స్టోర్ చేసుకుని మన వాల్యూ అడిషన్ చేసి దానికి ఒక బ్రాండ్స్ క్రియేట్ చేసిస్తే బజార్లో ఈజీగా మనము రైతే రాజు అవడానికి చాలా ఆస్కారం ఉంది.
మరి వరి పంట తర్వాత నెక్స్ట్ ఏమి వేస్తుంటారు జనరల్‌గా?
యాక్చువల్గా వరి అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఒక 30 రోజుల పాటు దీంట్లో ఆర్డిఎస్ మళ్ళీ పిఎండిఎస్ జీలుగు జనుము లేకుండా ఓన్లీ పల్సెస్ మాత్రమే జల్లేస్తామండి.
ఆహా! ఆహా!
పల్సెస్లో మనకి నువ్వులు ఎక్కువ వస్తూ ఉంటాయి, నువ్వులు అలాగే పెసలు ఉలవ ఎక్కువ వస్తుంది.
హ్మ్. హుహు.
సో మేము ఆర్డిఎస్ వేసేస్తాము, 30 రోజులు గ్యాప్ ఇస్తాను.
హ్మ్.
మళ్ళీ నేను ప్యాడీయే పెడతామండి ఇందులో, మళ్ళీ వరి వేస్తాము.
ఓకే. పంట మార్పిడి జరుగుతుంది మధ్యలో కాకపోతే.
ఆ మధ్యలో పంట మార్పిడి జరుగుతుంది.
హ్మ్. ఓకే.
మళ్ళీ వరి మళ్ళీ ఈ విత్తనాలు పెట్టకుండా అప్పుడు విత్తన సంరక్షణ కోసం నవారా దేశవాళి వంగడాలు, నవారా తక్కువ రోజులు వచ్చేటువంటి రక్తశాలి, అలాగే కుల్లాకరు ఈ వెరైటీస్ని ఎంచుకొని తక్కువ రోజులు అవునండి మళ్ళీ పాలినేషన్ అవ్వకుండా అవి పెట్టడం జరుగుతుంది.
ఓకే. తక్కువ రోజుల్లో వచ్చేవి చూసుకొని ఆ వాతావరణానికి తగ్గట్టుగా వేస్తుంటారు. హుహు. మీరు కూరగాయలు ఈ సంవత్సరం వేయలేదన్నారు. అయినప్పటికీ కూడా నాకు గట్లు వెంబడి కొన్ని కూరగాయలు అయితే కనిపించాయి నడుస్తూ వస్తున్నప్పుడు.
అవును,
వంగ, టమాటా లాంటివి కనపడ్డాయి. ఏంటి అవి ఏంటి అండి?
ఇంట్లోకి వాడుకోవడం మాత్రం కాకుండా ఒక 10 కుటుంబాలకు సరిపడా నేను కూరగాయలు సప్లై చేయడం జరుగుతుంది.
ఆహా!
గట్ల వెంబడ దాదాపు 450 మొక్కలు నేను వేయడం జరిగింది.
కానీ తక్కువ కనిపిస్తున్నాయి.
తక్కువగా ఉన్నాయి.
ఎందువల్ల?
ఈ వర్షాలకు కూడా ఎక్కువగా గట్లు పొంగి పొరలవడం వల్ల ఉంది.
అంటే ఎఫెక్ట్ అయ్యాయి.
అయినా సరే అవి మళ్ళీ రెడ్యూస్ నిలబడ్డాయండి.
కొన్ని నిలబడ్డాయి. ఓకే అండి. సో అంటే రెండో పంట కూడా తీసుకున్నట్లయితే ఎంత ఆదాయం వస్తున్నట్టు మీకు?
రెండు పంటలు దాదాపుగా మనకి విత్తనం ద్వారాగా నేను ఒక అర ఎకరానికి విత్తనం వేసేస్తానండి.
ఆహా.
మిగతా ఎకరన్నరకేమో కొన్ని వెరైటీస్ పెడతాను.
ఆహా.
నవారా వెరైటీ ఉంది, అది ఒక 18 క్వింటాలు అవుతుందండి.
అక్కడ
ఆ వెరైటీ వచ్చేసి 150 రూపాయలకి మనం దాన్ని వాల్యుయేషన్ చేసి 150 రూపాయలకి అమ్మేస్తాను. అలాగే వీటితో పాటు రక్తశాలి ఇట్లాంటి దేశీ డిమాండ్ ఉన్న రైస్ని పండించడం జరుగుతుంది రబీ టైంలో.
ఇలాంటివి ఆ టైంలో ఎంత ఆదాయం చూడగలుగుతున్నారు మీరు?
ఆ టైంలో యావరేజ్గా 70 నుంచి 80 వేలు యావరేజ్గా వస్తుంది ఈ యొక్క ఖర్చులు పోను.
ఖర్చులు పోను. ఓకే, అంటే సంవత్సరంలో 1,70,000 నుంచి 1,80,000 వరకు ఆదాయం చూస్తున్నారు మీరు, ఖర్చులు పోను.
అవునండి, ఈజీగా ఖర్చులు పోనండి. ఈ ఖర్చులు గట్లు వెంబడి వచ్చేటువంటి ఆదాయమే సరిపోతుంది మనకి ఖర్చులంతా కూడా.
ఓకే. ఆహా, మ్యాక్సిమం.
అవునండి,
ఓకే అండి, గుడ్. అంటే మీ ప్రాక్టీసెస్ అన్నీ చాలా బాగున్నాయండి. సో మీరు మీ ప్రకృతి వ్యవసాయం ద్వారా ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు. అలానే మీ వ్యవసాయ అనుభవాలన్నీ కూడా మన రైతు సోదరుల కోసం తెలియచేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.